Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. కంటిన్యూస్గా వీడియో పెట్టేద్దాం అనుకున్నాను కానీ నిన్న కుదరలేదు. సో నిన్న పెట్టాల్సిన సాటర్డే రొటీన్ షేర్ చేస్తున్నాను అన్నీ కలిపి. Let's get into the video. సాటర్డేనే కదా, అందుకే మా పాపకి సెకండ్ క్లాస్ వరకు సాటర్డే సండే ఆఫ్ ఉంటుంది. 5 డే స్కూల్ అనమాట. సో 8 o'clockకి లేచి నేను నా డే స్టార్ట్ చేశాను. లేచేటప్పటికి మాప్ అయితే పెట్టేశాడు మా వాచ్మెన్. మంచిగా విటమిన్ డి కోసం ఒక్కసారి సూర్యుడిని హాయ్ చెప్పి, నేను కిచెన్లో పని చేసుకుంటుంటే ఈ బర్డ్స్ బాగా చిర్ప్ చేస్తున్నాయి. ఏమైనా పిల్లలు పెద్దవైపోయాయా అంటే గుడ్లో నుంచి వచ్చేసాయా, పొదిగేసిందా అని చూడ్డానికి వెళ్ళేటప్పటికి ఇంత పెద్ద పిల్ల అయిపోయింది. ఇప్పుడు అది ఎగరడం కూడా నేర్చుకుంటుంది 2 రోజుల నుంచి. మొత్తానికి అది ఎగిరిన తర్వాత ఇదంతా క్లీన్ చేయించాలి. ఎంత పెద్ద టాస్క్ చూడండి. పాటీలు అన్నీ అక్కడే చేసేసి కూర్చున్నాయి. మొత్తానికైతే సాటర్డే ఇంకా అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకుందాము అని పొరపాటున అడిగానండి. అంతే, మా అమ్మాయి మైసూర్ బజ్జీ కావాలి అని అడిగింది. సో ఓకే వేసేద్దాం, ఏముంది అందులో అని చెప్పి నేను మెంటల్లీ రిలాక్స్ అయిపోయాను అనమాట. టెన్షన్ తీసుకోలేదు. నాదేంటంటే అడిగింది నాకు అందుబాటులో ఉంటే నేను ఏదైనా చేసి పెట్టడానికి మా అమ్మాయికి చూస్తూ ఉంటాను. ఎందుకంటే తర్వాత మా అమ్మ ఏమీ చేయలేదు అన్న ఇది ఉండకూడదు. మా అమ్మ ఎప్పుడు సూపర్ హీరో అన్న ఫీలింగ్లో ఉంటుంది కాబట్టి I want to keep up the standard అనమాట. దాంతో కిందకి వెళ్ళి చక్కగా పూలైతే కోసుకొచ్చాను. మా పింకీ ఇవాళ చాలా పూలు ఇచ్చింది. రెడ్ కలర్ రోజ్ బడ్ అయితే కోసేసాను కానీ అనవసరంగా అది నెక్స్ట్ డేదన్నమాట, తప్పు చేశాను. ఒక్కొక్కసారి అంతే, ఆవేశంలో అలా చేస్తూ ఉంటా. స్నానానికి వెళ్ళే ముందు దోసపిండి బయట పెట్టి జీలకర్ర యాడ్ చేశాను, సాల్ట్ను. నేను ఎప్పుడు టైట్గా ఉప్పు లేకుండా రుబ్బి పక్కన పెట్టుకుంటాను దోసపిండి. ఇంకా లాస్ట్ బ్యాచ్ అనమాట అది. అవి ఎలాగో మా అందరికీ దోశలు రావు, అందుకని ఉల్లిపాయ పచ్చిమిర్చి చాప్ చేసి పెట్టుకుని ఫ్రెష్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసుకున్న తర్వాత ఉల్లిపాయని ఇందులో మిక్స్ చేశాను. ముందే చేస్తే మీ అందరికీ తెలుసు వాటరీగా అయిపోతుంది అండ్ మనం అనుకున్న టెక్స్చర్లో రాదు. నేను ఎప్పుడు దోసపిండితో వేసినా విజయవాడ చిన్న చిన్న పునుగులు వేస్తారు చూడండి, చిట్టి పునుగులు, అలాగే వస్తాయి పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా. నేను ఏ సోడా అది కూడా వేయను, బయట అంతా ఫ్లఫీగా క్రంచీగా వచ్చి మంచిగా కుక్ అవుతుంది. ఇందులో మీరు కావాలంటే కొత్తిమీర, క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు. నాకు అంత ఓపిక కూడా లేదనమాట. మరి వీకెండ్ రిలాక్స్ అవుదాం అనుకున్నాను నేను, సింపుల్గా ఏ పోహా అలాగా చేసి. సో మా అమ్మాయి క్రేవింగ్ తీర్చాలి కాబట్టి ఇంకా వీటిని ఫ్రై చేసేసుకున్నాను. సో పిండి కలుపుకుని ఆయిల్ హీట్ ఎక్కేలోపు గ్యాప్లో ఈ తాబేలు తొట్టిలో పూలైతే వేసుకుంటున్నాను. కొన్ని పూజకి పూజ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఉంచేసుకోవచ్చు, కానీ నాకు వీటన్నిటిలో పూలు 1 వీక్ అయిపోయింది. అయినా కానీ చాలా బాగున్నాయి ఆ పింక్ కలర్ గన్నేరు పూలు ఇంతకుముందు పెట్టినవి. సరే మారుద్దాంలే, సాటర్డే వచ్చేసింది కదా ఫ్రీగా ఉన్నాను అని మార్చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని ఇలాంటివి పొద్దు పొద్దున్నే చేసుకోవడం వల్ల మనకేంటంటే ఒకలాంటి ఫ్రెష్ ఫీలింగ్ కూడా వస్తుంది. ఇందులో కావాలంటే కొంచెం పచ్చకర్పూరం, జవ్వాది ఇలాంటివి వేస్తే ఇంకా ఆ ఏరియా అంతా కూడా మంచి అరోమా వస్తుంది. సో ఇక్కడైతే నేను దోశ పిండితో పునుగులైతే వేసి బ్రేక్ఫాస్ట్ కింద అరేంజ్ చేసేసాను. సో అన్నపూర్ణాదేవి దగ్గర ఈ వాండరింగ్ జూ ఏదైతే పెట్టానో అది మంచిగా సర్వైవ్ అయిందండి. రూట్స్ కూడా వచ్చాయి. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నిన్న అందుకే అన్నాను మంచి వీడియో వస్తుంది రేపు చూడండి అని. ఒక 2 బ్యాచెస్లో చక్కగా అయితే అన్నీ వేయించాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మరీ లోలో పెట్టుకుంటే ఏంటంటే ఆయిల్ పీల్ చేసినట్టు తప్పడ తప్పడగా వస్తాయన్నమాట. అక్కడ అది వేగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు రండి ఇలాగా చూడండి చక్కగా చూసారా, ఈ నోడ్స్ ఉన్న మొక్కలు ఏవైనా సరే వాటర్లో పెడితే ప్రాపగేషన్ ఈజీగా అయిపోతుంది. పెద్ద సైన్స్ ఏం కాదు, లాజిక్ అంతే అది. చూస్తున్నారు కదా, 2-3 ప్లేసెస్లో వచ్చింది. అండ్ ఇంకా మీకు గుర్తుంటే లాస్ట్ సండే వీడియోలో ఇంకొక చిన్న కొమ్మ ఉంటే దాన్ని డ్రాప్ చేశాను. దాని నుంచి కూడా పక్కన షూట్ స్టార్ట్ అయింది, రూట్ షూట్. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. సో ఇలా పాజిటివిటీతో డే స్టార్ట్ చేసేసుకున్నాము. నిన్న మా తమ్ముడు వచ్చినప్పుడు చేసిన కొత్తిమీర పచ్చడి, I mean tomato కొత్తిమీర పచ్చడి విత్ సమ్ కరివేపాకు పొడితో నేను, వెల్లుల్లి కారంతో మా హస్బెండ్, మా ప్రణవ్య ఊరికే మేమేం తింటే దానికి అది కావాలి, అది అంతలాగా పికిల్స్ అవి మేమేమి ఎంకరేజ్ చేయము, అది తినడం దానికి రాదు, నార్మల్గా తింటుంది. ఏదో అమ్మ నాన్న తింటున్నారు అని ప్లేట్లో అన్నీ వేయించుకోవాలన్నమాట. సో శుభ్రంగా హెవీగా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా ఆ రోజైతే లంచ్కి నిజంగానే స్కిప్ కొట్టేసాము. మా అమ్మాయికి పెడతామండోయ్ మేమంటే మానేస్తాం, కానీ మా ప్రణవ్యకి మాత్రం మంచిగా కుక్ చేసి పెడతాను. దానికి బెండకాయ లంబా లంబా చేయమందని బెండకాయ లంబా లంబా చేశాను. ఈసారి మీకు నేర్పిస్తాను ఆ కూర.
ఏంటి బట్టలు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇల్లు నీట్‌గా ఉండడానికి ఫస్ట్ థింగ్ ఇంట్లో మనం ఎక్కడ పడితే అక్కడ ఉతికిన బట్టలు, ఇప్పిన బట్టలు, ఐరన్ బట్టలు ఉంచకూడదు. ఇలా ఉతికి తెచ్చుకున్న తర్వాత చాలామందికి ఒక అలవాటు ఉంటుంది. కుర్చీల్లో పెట్టేసి అవి ఒక హిమాలయ పర్వతం అంత ఎత్తు అయ్యేదాకా ఉంచుకుంటారు. అప్పుడు ఆ మౌంట్ ఎవరెస్ట్‌ని ఎక్కి ఒక్కొక్కటి మడత పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఆర్గనైజ్డ్‌గా ఏ రోజుది ఆ రోజు మడత పెట్టేసుకుని, ఐరన్ చేయించుకున్నవన్నీ మీరు వాడుక ప్రదేశంలో పెట్టుకుంటే తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఈజీగా తీసుకోవాలి. నేను ఈ విధంగా డైలీ వేర్ ఒక దగ్గర, మా హస్బెండ్‌వి ఒక దగ్గర పెట్టుకుంటాను. టవల్స్ ఇలాంటివన్నీ ఎదురుగా ఉండాలన్నమాట, మనం షవర్‌కి వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి. సో ఐరన్ క్లోత్స్ వచ్చాయి. అండ్ బాస్కెట్ ఇందాక ఒకటి చూసారు చూడండి, ఐరన్కి ఇచ్చే చీర ఆ మూట కట్టుకుంటుందన్నమాట. అందులో నేను ఆ బాస్కెట్లోనే పెట్టేస్తాను ఐరన్కి ఇచ్చే బట్టలు. సో బ్లూ బాస్కెట్ ఎప్పుడు ఐరన్కి ఉంటుంది, రెడ్ బాస్కెట్ ఎప్పుడు లాండ్రీ ఇవి విప్పింది పెట్టడానికి అని మా ఇంట్లో తెలుసు. సో అందరూ అదే ఫాలో అవుతారు. ఇక్కడైతే కరెక్ట్ టైంకి మా లాండ్రీ తీసుకెళ్ళే ఆవిడ కూడా వచ్చి అన్నీ కౌంట్ చేసి పట్టుకెళ్తుంది. ఇక్కడ ఇంకో టిప్ చెప్పిన, బట్టలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు మనకి టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి మీరు వీడియోనో ఫోటోనో తీసేసుకోవచ్చు ఏమేం బట్టలు ఇస్తున్నారు అని. అబ్బా మాకు తెలుసులే ఓయ్ అనుకుంటారా, కానీ గుర్తుండదండి అన్నీ తెలిసిన. ఎంట్రన్స్ వ్యూ బాగుందా AnTeRa అని జూబ్లీ హిల్స్లో ఉంటుంది, చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఉంటుంది చూడండి నియర్ బైలో. చాలా బాగుంది అక్కడ ఏంబియన్స్ అయితే. అండ్ నాన్ వెజ్ అవైలబుల్ ఉంటుంది. మీరు రెగ్యులర్గా బయట తినడానికి ఇష్టపడే వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఆంధ్ర తెలంగాణ రాయలసీమ రెసిపీస్ అని వాళ్ళ ఉద్దేశం AnTeRa అంటే. నేను ఇంత హై ప్రైజ్ నార్మల్ ఇలాంటి హోటల్స్లో చూడలేదు. లాస్ట్గా ఎక్కడికి వెళ్ళానో కూడా గుర్తు రావట్లేదు. నేను వెళ్ళినవన్నీ నార్మల్గా వీటిలో హాఫ్ ఆఫ్ the price ఉన్న ప్లేసెస్కే వెళ్ళాను అనమాట. మా సంపత్ చెప్పాడు, అంటే మా తమ్ముడు అన్నాడు ఇదేంటిది పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ బాగుంటుంది అని. సరే అక్క we will try Gundamma గారి పులావ్ అన్నాడు అనమాట. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా నేను, మా హస్బెండ్, మా తమ్ముడు, మా మరదలు, మా కిడ్స్ మేమందరం కలిసి వెళ్తాం కదా. వాడికి నాకు బిర్యానీ అలాంటివి ఇష్టం, మా పార్ట్నర్స్ ఇద్దరికి రోటీలు ఇష్టం. సో ఆ అన్న చెల్లి ఈ అక్క తమ్ముడు కాంబినేషన్లో తింటూ ఉంటామన్నమాట. ఎంత లైఫ్ ఎంజాయ్ చేసినా సన్ రైజ్ అవుతుంది, దాంతోపాటు మనకి పని మొదలవుతుంది. సండే మాఘమాసం రెండో ఆదివారం పరవాన్నం యథావిధిగా తయారీ అవుతోంది మా ఇంట్లో. బిఫోర్ that ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాతే చేయడం జరిగింది. ఫస్ట్ ఈ బాస్కెట్లో ఉన్నవన్నీ నీట్గా దేని కబోర్డ్లో దానివి చక్కగా అరేంజ్ చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చి పాలు పొంగించి గుప్పెడు బియ్యంతో కొంచెం హాఫ్ లీటర్ పాలే కాబట్టి మేము అది ప్రసాదం నేను షూట్ కూడా చేయనివ్వలేదండి మా ఇంట్లో. అందరూ ఆవురావురమని ఉన్నారు. లేట్ అయిపోయింది కదా, 10 అయిపోయింది. నేను సైమల్టేనియస్గా ఏం చేశానంటే అన్నం కూడా వంట చేసేసాను. ఒకే ఒక్క ఆనపకాయ తీసుకొని ఐదుగురికి 3 రకాల వంట చేశాను నేను, తెలుసా. అంటే మాకు లంచ్కి మా అత్తయ్య గారు వాళ్ళ తోటి కోడలు అవుతారు కదా, అంటే మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ పిన్ని అండ్ వాళ్ళ చెల్లి వచ్చారనమాట. సో ఏమంటారు, ఒకే ఒక్క ఆనపకాయతో 3 వెరైటీలు ఫుల్గా అందరూ ఎంజాయ్ చేసేలా చేశాను. అవేంటో చూసేద్దాం రండి. యాక్చువల్గా కూర కట్ చేస్తున్నప్పుడు లోపల కండ బయట తొక్కని నేను పక్కన పెట్టాను. అది మా హస్బెండ్కి తెలియదు నేను దాన్ని ఏం చేయబోతున్నాను అని. ఏం చేస్తావు ఇదంతా వేస్టా ఇప్పుడు అన్నారు. అదే మ్యాజిక్, వర్త్ వర్మ వర్త్ అనేలా చేస్తాను చూడు అని అన్నాను అనమాట. ఏంటి అంటే ఇక్కడ పెసరపప్పును ఆనపకాయ కలిపి కుక్ చేసేసాను పచ్చిమిరపకాయ వేసి. ఇంకా దాంట్లో పోపు పెట్టేయడమే, ఉప్పు కారం పసుపు వేసి. అక్కడికి మనకి పప్పు అయిపోయింది. ఆనపకాయ వాడ్చుకుంటున్నాను, దీంతో పాలు వేసి కూర చేస్తాను. చూసారా, మిగలలేదండి పరవాన్నం. మంచిగా కుక్ అయ్యాక ఫోటో తీద్దాం అంటే అంత యమ్మీగా వచ్చింది. ఆనపకాయ లోపల కండ లేతగా ఉంది, విత్తనాలు కూడా అన్నీ ఉంచేసి ఆ తొక్కని బాగా చేత్తో పిసికి పిసికి కడిగాను, ఎందుకంటే ఎరువులతో పెంచుతారు కదా అని. పచ్చిమిర్చి చింతపండు కూడా యాడ్ చేయకుండా మంచిగా 3 టొమాటోలు వేసి వాట్ చేసి గ్రైండ్ చేసి పైనుంచి పోపు వేసాను. మెస్లో పచ్చళ్ళలాగా అద్దిరిపోయింది అసలు. ఆనపకాయ కూర, ఆనపకాయ పప్పు, ఆనపకాయ పచ్చడి ఎక్కడా వేస్ట్ చేయలేదు. ఓన్లీ దాని head part tail part 1 inch తీసేసాం అంతే. అంతా బాగానే ఉంది. అందరికీ టీ ఇచ్చాక ప్రణవ్య కోసం పాలైతే వెచ్చపెడుతూ నాకు తెలియలేదండి, పడుకుండిపోయాను కబుర్లు చెప్తూ అందరితో. వాళ్ళు ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉండి ఎక్కడో మాడిపోతుంది అనుకున్నారంట, కానీ మా ఇంట్లోనే పాలగిన్నె ఇలా అయిపోయింది. అందుకే నేను what a Sunday అండి అని. ఇప్పుడు ఈ గిన్నె తోమడానికి నాకు ఇంకో సండే పట్టేలా ఉందండి. Around 6:15 in the morning ఇవాళ మండే. నేను ప్రణవ్యకైతే తన వరకు బాక్స్ ప్రిపేర్ చేశాను. నిమ్మకాయ పులిహార, mini idli with ghee and కారప్పొడి and some banana chips అయితే పెట్టాను ఇవాళ. ఇంకా రేపు ఇంకా ఈ జస్ట్ 2 డేస్ వెళ్తే జూన్ వరకు బాక్స్ ప్యాక్ చేసే పని లేదు. వీటన్నిటిని కడిగి క్లీన్ చేసి చక్కగా ప్యాక్ చేసి అటకలో పెట్టేస్తాను నేను చక్కగా. దానికి అది లెమన్ రైసే అడిగింది, నేను క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నా కానీ. సో ఇది lunch, Monday lunch. So Monday mid morning vlog అంతా రేపు మీకు నేను అప్లోడ్ చేస్తాను. ప్రణవ్య వెళ్ళిన తర్వాత ఇల్లంతా డీప్ క్లీన్ చేసుకుని మాప్ పెట్టుకొని పూజ చేసుకునేటప్పటికి 9:15 అయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ కింద మేము ఊతప్పం చేసుకున్నాం. లెఫ్ట్ ఓవర్ ఇడ్లీ పిండి కొంచెం ఉంది, చాలా కొంచెము, దాంతో ఒక 4 ఊతప్పం వచ్చే. ప్రణవ్యకు చేసిన లెమన్ రైస్లో కొంచెం ఉంటే నేను, మా హస్బెండ్, మా చిన్న అత్తయ్య గారు, మేము ముగ్గురం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే తినేసామన్నమాట. ఇంకా లంచ్కి ఏం కుక్ చేద్దాము అని రెడీగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ పులుసు, బీరకాయ ఉల్లిపాయ కూర, వెరీ బేసిక్. ఇదిగోండి ఊతప్పం వేస్తున్నాను అన్నాను కదా. నేను ఏదైనా కూడా బ్రేక్ఫాస్ట్ ముందే ప్లాన్ చేసుకుంటా. చాపింగ్ అంతా చేసి అప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ అంతా కుక్ చేశాను. చూసారు కదా, ఈ కొంచెం పిండితో చక్కగా 4 5 ఊతప్పాలు వచ్చే మా అందరికీ సరిపోయింది. మీరేం చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్ కమెంట్ చేయండి. అండ్ రేపు మండే మిడ్ మార్నింగ్ నుంచి ట్యూస్డే స్కూల్కి వెళ్ళినంత వరకు ఏం జరిగింది, కొత్తగా ఏమైనా చేస్తే చూపించడానికి ట్రై చేస్తాను. అది ఇవాల్టి వ్లాగ్. తిండి తప్ప ఏం లేదు ఈ వీడియోలో, నాకే నవ్వు. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. హోప్ తక్కువ తిండితో. Bye, take care.